మెట్రో నగరాలకు మాత్రమే పరిమితమైన అరుదైన కార్డియాలజీ విభాగంలోని TAVI శస్త్రచికిత్సను ఒంగోలు నగరంలోని కిమ్స్ హాస్పిటల్ నందు నిర్వహించడం జరిగిందని ఒంగోలు కిమ్స్ హాస్పిటల్ సిఓఓ అంకిరెడ్డి తెలియజేశారు. ఒంగోలు నగరంలోని కిమ్స్ హాస్పిటల్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా వైద్యులు వివరాలు వెల్లడించారు. ఒంగోలు నగరంలోని కిమ్స్ హాస్పిటల్ నందు prakasham జిల్లాకు చెందిన వెంకట్రావు అనే వ్యక్తి తీవ్రమైన ఎరోటిక్ సైనోసిస్తో బాధపడుతూ కిమ్స్ హాస్పిటల్లో చేరడం జరిగింది. వారు కార్డియాలజిస్ట్ డాక్టర్ ఓరుగంటి హరీష్ వైద్య పరీక్షలు నిర్వహించి వారికి మెరుగైన వైద్యం కోసం రిఫర్ చేయడం జరిగింది. అధునాతన పరికరాలు, ఆధునిక పరిజ్ఞానాలు అందుబాటులో ఉండడం వల్లనే TAVI అనే శస్త్రచికిత్స ద్వారా వ్యక్తికి మెరుగైన వైద్యం అందించడం జరిగిందని డాక్టర్ ఓరుగంటి హరీష్ తెలిపారు. కార్డియాలజీ వైద్య బృందం వారు ఆపరేషన్ లేకుండా ఈ విధానాన్ని విజయవంతంగా పూర్తి చేశారని, రోగి తర్వాత కోలుకొని రెండవ రోజు నుంచి ఆరోగ్యంతో మెరుగుపడి డిశ్చార్జ్ అవడం జరిగిందని తెలిపారు. శస్త్రచికిత్స విజయవంతం చేసినందుకు డాక్టర్ ఓరుగంటి హరీష్ను మరియు కార్డియాలజీ వైద్య విభాగాన్ని కిమ్స్ హాస్పిటల్ డాక్టర్లు అందరూ తమ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఓరుగంటి హరీష్ మాట్లాడుతూ, TAVI శస్త్రచికిత్స ద్వారా రోగి పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ అవ్వడం మాకెంతో ఆనందంగా ఉందని అన్నారు. రోగి కుటుంబం వారు మాట్లాడుతూ డాక్టర్ హరీష్ని మరియు ఇతర వైద్య బృందాన్ని కిమ్స్ హాస్పిటల్ వారి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గిరి మాట్లాడుతూ, మెట్రో నగరాలకే పరిమితమైన ఇటువంటి క్లిష్ట సర్జరీలను ఒంగోలు కిమ్స్ హాస్పిటల్ నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. అత్యాధునిక వైద్య సేవలు prakasham జిల్లా వాసులకి ఎల్లప్పుడూ అందుబాటులోకి తీసుకుని రావడానికి సహకరించిన KIMS hospital managing director Bollineni Bhaskar Rao, executive director గిరినాయుడుకి medical superintendent Srihari Reddy, general manager marketing Amarnath కృతజ్ఞతలు తెలియజేశారు.
అంటే ఒక లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నిక్ అంటే టావర్ అనే are TAVI అనే ప్రొసీజర్ ద్వారా ఒక పేషెంట్కి మనం ఒక సివియర్ ఒక వాల్వ్ బాగా మూసుకుపోయిన పేషెంట్కి సర్జరీ అవసరం లేకుండా, అంటే సాధారణంగా ఏంటి అంటే వాల్వ్ మూసుకుపోతే సాధారణంగా మనం ఏంటంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తాం. ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఛాతీ మొత్తం ఓపెన్ చేసి బైపాస్ మిషన్ కనెక్ట్ చేసి ఆయనకి అనస్థీషియా అంటే మత్తు ద్వారా ప్రొసీజర్ చేస్తాం. అవన్నీ అవసరం లేకుండా కేవలం ఒక చిన్న ఒక కాల్ ద్వారా ఒక చిన్న ట్యూబ్ పంపించడం ద్వారా ఒక ప్రొసీజర్ చేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. దాని గురించి బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదేంటి అంటే టావర్ అనేది ఇది ఒక వాల్వ్. ఇక్కడ మనకు కనపడేది ఆ వాల్వ్ ఆ, ఇది మనం ఏదైతే అయోర్టిక్ వాల్వ్ అంటే మన గుండెకి సంబంధించిన మెయిన్ రక్తనాళం దగ్గర ఉండే వాల్వ్కి అమర్చే వాల్వ్ అనమాట ఇది. సో ఆ వాల్వ్ ఎట్లా మనం చేస్తాము అని అంటే ఇది కుడి పక్కన మనం కాలు ద్వారా చిన్న చిన్న ఇన్సిషన్, ఆల్మోస్ట్ ఎట్లా అంటే మన సిరంజ్ నీడిల్ తోటి ఎట్లయితే ఇంజెక్షన్ ఇస్తామో అట్లాంటి ఇంజెక్షన్ ద్వారా ఒక ట్యూబ్ అట్లా పంపించి ఆ ట్యూబ్ మార్గం గుండా ఒక వైర్ ద్వా-, వైర్ ద్వారా వైర్ పైన మనం ఈ వాల్వ్ ఇవన్నీ కూడా ఈ పరికరాలు షీత్ అంతా కూడా దాని ద్వారా మన హార్ట్ వాల్వ్కి పంపిస్తాం. సాధారణంగా మన గుండెకి సంబంధించిన ఏదైనా ప్రొసీజర్ చేయాలి అని అంటే, ఆపరేషన్ చేయాలి అని అంటే ఫ్రీజియర్ ఆపరేషన్ చేయాలి అని అంటే దానికి సంబంధించిన మొత్తం ఛాతీ అంతా ఓపెన్ చేసి చేయాలి. ఇప్పుడు ఇది ఈ పేషెంట్కి పర్టికులర్ పేషెంట్కి ఏంటి అని అంటే ఈ వాల్వ్ ఇక్కడ మీరు గమనిస్తే మొత్తం ఇదంతా తెల్లగా కన్-, కనిపించేదంతా కాల్షియం, అంటే వాల్వ్ ఆల్మోస్ట్ ఏంటి అని అంటే సివియర్ స్టేజ్లో మూసుకుపోయింది. ఇప్పుడు గుండె నుండి రక్తం ఏదైతే బయటికి రావాలో అదంతా ఆ వాల్వ్ గుండానే వస్తేనే మనిషి శరీరానికి మొత్తం అందుతుంది. సో ఇప్పుడు మనం ఆ వాల్వ్ గుండా మనం ఒక వైర్ ద్వారా పంపించాము, ప్లే the video valve పంపించి దాని ద్వారా మనం ఏంటి అని అంటే ఆ సన్నటి, ఆ, ఏదైతే దారి ఉందో దాన్ని వెడల్పు చేయడం కోసం మొదట బెలూన్ అనే పరికరంతో ముందు దాన్ని వెడల్పు చేస్తున్నాము. ఆ వెడల్పు చేసిన తర్వాత దాని స్థానంలో మనం ఏదైతే వాల్వ్, ఆ, అతని నేటివ్ వాల్వ్ ఉందో ఆ స్థానంలో మనం ఇప్పుడు ఏదైతే ఈ లేటెస్ట్ అడ్వాన్స్డ్ వాల్వ్ ఉందో దీన్ని మనం అక్కడ ఇంప్లాంట్ చేస్తున్నాం. సో సాధారణంగా ఈ ఇంప్లాంటేషన్ ప్రొసీజర్కి అందరిలాగా ఇదివరకులాగా సర్జరీ చేసి చెస్ట్ ఓపెన్ చేసి అట్లాంటి చేయాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఆ ట్యూబ్ ద్వారా మనం అక్కడ వాల్వ్ అక్కడ పంపించి ఆ వాల్వ్ని ఇప్పుడు మనం అట్లా ఎక్స్పాండ్ చేసినప్పుడు అదేంటంటే కరెక్ట్గా వాల్వ్ ఇదివరకు ఎట్లా ఉందో దాని దగ్గరే కరెక్ట్గా ఇది సెట్ అవుతుంది అనమాట. ఈ పేషెంట్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఇది ప్లేస్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటి అని అంటే ఆ వాల్వ్ లీఫ్లెట్స్ కూడా చూడండి, ఇందాకలా కాకుండా ఇప్పుడు అంటే ఫుల్గా ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతున్నాయి. సో రెండోది ఏంటి అని అంటే మనం అంత ప్రొసీజర్ అయిపోయినాక ఈ కాల్ దగ్గర ఉండే ఆ హోల్ కూడా కంప్లీట్గా సీల్ ఆఫ్ చేసి పేషెంట్ కేవలం మూడో రోజునే ఈ పేషెంట్ డిశ్చార్జ్ చేయడం డిశ్చార్జ్ చేయడం జరిగింది. అంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అని అంటే పేషెంట్కి మినిమల్ ట్రామా, అంటే త్వరగా కోలుకుంటారు. అదేవిధంగా ఏంటి అని అంటే వాళ్ళ వర్క్ కానీ ఏది కానీ రైట్ వన్ వీక్లోనే మళ్ళీ స్టార్ట్ చేసుకోగలరు. ఇంకోటి ఏంటి అని అంటే ఆపరేషన్తో కూడుకున్న కాంప్లికేషన్స్ ఏవి కూడా దీంట్లో ఉండవు. అంటే ఏంటంటే పక్షవాతం కానీ, లేకపోతే ఇంకా చెస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే బైపాస్ మిషన్ వల్ల వెళ్ళినప్పుడు వచ్చే కొంచెం లో బీపీ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఇవేమీ లేకుండా ఒక కేవలం ఒక మినిమల్ ఇన్వేజివ్ పద్ధతి ద్వారా ఇది చేయడం జరిగింది. సో ఇది ఏమంటే ఇది దీని మెయిన్ పర్పస్ ఏంటి అని అంటే should we continue దీని
యాజ్ యూజువల్గా మన కిమ్స్ హాస్పిటల్లో జరిగేటువంటి ప్రతి కొత్త ప్రొసీజర్ ఏదైతే మనం ఇక్కడ చేస్తున్నామో, అంటే ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నామో, వాటన్నిటిని మీ ద్వారా ప్రజలకు అందజేయడానికే మనం ఈ ప్రెస్ ప్రెస్ మీట్లు అనేవన్నీ అరేంజ్ చేస్తున్నాము. సో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం టావీ అనేటువంటి కొత్త ప్రొసీజర్ను మనం ఇక్కడ చేయడం జరిగింది. సో అటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రొసీజర్స్ కూడా మనం కిమ్స్ హాస్పిటల్లో చేస్తున్నాము. కాబట్టి ఏదైనా అంటే ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్ చేయడానికి మా వైద్య బృందం అనేది రెడీగా ఉందని మరొకసారి మీకు చెప్పి, ఈ జరిగినటువంటి ప్రొసీజర్స్ అందరినీ కూడా అంటే ప్రజలకు అవగాహన కలిగే విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Twenty five lakhs వరకు ఉంటుంది. అదర్ దీంట్లో అయితే twenty five to thirty lakhs ఉంటుంది. మనం దాన్ని ఫిఫ్టీన్ పాయింట్ టూ ఫైవ్ ల్యాక్స్లో చేసాం. దీంట్లో ఇంప్లాంట్ కాస్ట్ దాదాపు ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్ వరకు ఉంటుంది ఆ ఇంప్లాంట్ కాస్ట్. సో మిగిలినది మన ప్రొసీజర్ ఛార్జెస్ కానీ మందులకు కానీ అన్నిటికి కానీ కలిపి ఇచ్చేది.
మనం హార్ట్ స్టెంటింగ్ గురించి, అంటే రక్తనాళాలకు సంబంధించిన జబ్బులో మనం ఎట్లా డిఫికల్ట్ కేసెస్లో ఎట్లా కాంప్లెక్స్ కేసెస్ స్టెంటింగ్ ఎట్లా చేసాము, ఇవన్నీ డిఫరెంట్ ప్రెస్ మీట్స్ జరిగినాయి. కాకపోతే ఇవాళ ప్రెస్ మీట్ ఒక మెయిన్ ప్రత్యేకత ఏంటి అని అంటే, ఒక ఒక అరవై ఏడు సంవత్సరాల ఒక వ్యక్తికి, అది కూడా ఆల్రెడీ బైపాస్ అయిన వ్యక్తికి సివియర్ అయోర్టిక్ స్టీనోసిస్ అని అంటే గుండెకి సంబంధించిన మెయిన్ రక్తనాళం మూసుకుపోవడం వల్ల ఆయనకి ఏంటి అని అంటే నడక నడిచినప్పుడు ఛాతి బరువుగా ఉండడం, కళ్ళు తిరిగినట్టు అనిపించడం, ఇట్లాంటి లక్షణం ఉన్న పేషెంట్కి ఒక సాధారణంగా సివియర్ అయోర్టిక్ స్టీనోసిస్ ఉన్న పేషెంట్కి సర్జరీకి పంపిస్తాము. అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ, అంటే ఛాతి మొత్తం ఓపెన్ చేసి ఆయన బైపాస్ మిషన్ మీద కనెక్ట్ చేసి వాళ్ళు మార్పిడి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఇది సాధారణంగా అన్ని చోట్ల మామూలుగా ఇప్పటిదాకా మనకు జరుగుతూ వస్తున్న విధానం. కానీ గత ఫోర్ ఇయర్స్గా ప్రపంచంలో ఏంటి అని అంటే రీసెంట్ అడ్వాన్స్మెంట్లో భాగంగా ఒక చిన్న సూచర్ లేని పద్ధతి ద్వారా, అంటే కేవలం కాలు నుండి ఒక చిన్న ట్యూబ్ పంపించడం ద్వారా టావీ అనే నూతన పద్ధతి ద్వారా ఈ వాల్వ్ ఇంప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది అన్నిటికన్నా మెయిన్ ఇప్పుడు చెప్పేది ఏమంటే ప్రెస్ మీట్లో ఈ పద్ధతి అనేది ప్రపంచం మొత్తం నాలుగేళ్ళు వచ్చినా కూడా మన ఇండియాలో కేవలం last one one and half year నుండి మోర్ ఎక్కువగా వస్తుంది. అది కూడా ఏంటంటే పర్టికులర్గా సిటీస్లోనే ఇవంతా కూడా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక రెండు నగరాల్లో మాత్రమే చేయడం జరిగింది. ఇవాళ ఈ పేషెంట్ ఒక ప్రత్యేకత ఏమంటే ఈయనకు ఆల్రెడీ బైపాస్ సర్జరీ అయ్యింది. సో అందుకని రెండోసారి వాల్వ్ మార్పిడి ఆపరేషన్కి వెళ్ళడానికి ఈయన చాలా హై రిస్క్లో ఉంటారు అని సర్జన్స్ కూడా ఆయన్ని హై రిస్క్ పేషెంట్ అని చెప్పి డి డిఫైన్ చేసినారు. సో అందుకని వాళ్ళకి ఏంటంటే మినిమల్గా టావర్ అనే పద్ధతి ద్వారా ఈయనకి ఏంటంటే చిన్న తొడ నుండి ఒక ట్యూబ్ పంపించి ఆ ట్యూబ్ ద్వారా మనం ఒక వాల్వ్ ఇంప్లాంట్ చేసి సక్సెస్ఫుల్గా మనం ఏంటంటే ఆపరేషన్ అవసరం లేకుండా, ఏ మత్తు అవసరం లేకుండా, బైపాస్ మిషన్ కూడా అవసరం లేకుండా కేవలం చిన్న ట్యూబ్ ద్వారానే ఇదంతా ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయింది. సో ఈ టావీ యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే దీనివల్ల పేషెంట్ కేవలం మూడు రోజుల్లో మూడో రోజే ఆయన పేషెంట్ డిశ్చార్జ్ కూడా చేయడం జరిగింది. ఆయన వన్ వీక్ నుండి వర్క్లో he can resume work అంతా కూడా రొటీన్ రొటీన్ సాధారణ వర్క్ అంతా చేసుకోగలడు. రెండోది ఏంటి అని అంటే మనం ఈ ఆపరేషన్ వల్ల కూడిన మార్బిడిటీ అంటే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, చెస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే పెరాలసిస్ పక్షవాతం కానీ, లేకపోతే బ్లీడింగ్ రిస్క్ కానీ ఇట్లాంటివి ఏం లేకుండా చాలా మినిమల్ పద్ధతిలోనే ఫాస్ట్గా రికవర్ చేసి థర్డ్ డేనే డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇది కేవలం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో అది పర్టికులర్గా ఇట్లాంటి ఒంగోలు అలాంటి ప్రదేశంలో చేయడం అనేది ఇది ఫస్ట్ టైం ఈ మన ప్రాంతంకి సంబంధించి. రెండోది ఏంటి అని అంటే ఇంత ఇంత సక్సెస్ఫుల్గా హై రిస్క్ కాంప్లెక్స్ కేసెస్ కూడా మన కిమ్స్ హాస్పిటల్లో చేయడం అనేది అది నిజంగా అది మనందరికీ గర్వకారణమైన విషయం. ఇంకోటి ఇదందరూ కూడా దీనికి దీనికి సంబంధించిన టీం అందరూ కూడా మా సిటీ సర్జన్ కానీ, నా తోటి కార్డియాలజిస్టులుగా టీమ్ డాక్టర్ అశో డాక్టర్ ఆనంద్, డాక్టర్ కపిల్, తర్వాత మత్తు విభాగం హెడ్ డాక్టర్ రామకృష్ణ గారు కానీ, మన మేనేజ్మెంట్ డాక్టర్ అంకిరెడ్డి గారు, సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీహరి గారు, వీరందరి సహకారంతో ఈ కేసు సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏంటి అని అంటే ఇక్కడ ఈ పేషెంట్ కూడా కాస్ట్ హయ్యర్ సిటీస్లో ఇవంతా కూడా ఆల్మోస్ట్ చాలా హై కాస్ట్ ఉంటే మనం కేవలం వాల్ ఛార్జెస్ మట్టుకే విత్ మినిమల్ హాస్పిటలైజేషన్ ఛార్జెస్ తోటి ఈ పేషెంట్కి అంతా కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో దీన్ని అందరూ కూడా ఇదేంటంటే పేషెంట్ అవగాహన కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చే చేసాము ఇవాళ. అందరూ కూడా ఇట్లాంటి ఫెసిలిటీని ఇంత హైయర్ అండ్ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఎప్పుడైనా కూడా ఒక లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ ఒక మొత్తం ప్రపంచంలో వచ్చిందని అంటే దాని బెనిఫిట్ ఎప్పుడు వస్తుంది అని అంటే కేవలం ఆ చివరి స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే ఎవరైతే ఒక పేషెంట్ అందుబాటులో వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే దాని నిజమైన విలువ అనేది ఉంటుంది. అది అదేదైనా అడ్వాన్స్మెంట్ వచ్చిన దానికి. సో అంతటి అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఇక్కడ చేసినందుకు అందరికీ మా టీం తరఫున అందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. రెండోది ఏంటి అని అంటే ఈ ఈ సదుపాయాన్ని అందరూ తెలుసుకొని మరింతగా కిమ్స్ హాస్పిటల్కి సంబంధించి కార్డియాలజీ విభాగంలో ఇంత అడ్వాన్స్ ప్రొసీజర్ చేస్తున్నందుకు మీరందరూ ఈ సేవను వినియోగించుకుంటారని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఏ మీకేమనిపిస్తుంది చెప్పండి.
హలో, మాది prakasham జిల్లా కొత్తపట్నం, కొత్తపట్నం మండలం, ఈత మొక్కల రోడ్డు, ద్వారకా నగరం మేము ఉండేది. నా పేరు చన్నిపోయిన వెంకటరావు. ఈ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకున్నాను. నన్ను మూడో రోజు డిశ్చార్జ్ చేసి పంపించారు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
ఇప్పుడు ఈ సర్జరీ జరిగిన ఆయనకి నేను మనవడిని అవుతాను. గతంలో ఈయనకి బైపాస్ సర్జరీ జరిగింది. మళ్ళీ హార్ట్ పెయిన్ వస్తుందని అలా కంప్లైంట్స్ వస్తుంటే కిమ్స్ హాస్పిటల్ ఒంగోలు కార్డియాలజిస్ట్ గారికి చూపించాము. సార్ మళ్ళీ సర్జరీ చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే బాగా రిస్క్ ఉంటుందని కొత్త రకమైన శస్త్రచికిత్స గురించి చెప్పారు. దాని పేరు TAVI, trans catheter aortic valve implantation. గతంలో బైపాస్ సర్జరీ జరిగితే వారం పది రోజుల పాటు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది కొత్త రకమైన శస్త్రచికిత్స జరగడం వల్ల మూడో రోజే డిశ్చార్జ్ చేసి పంపించారు. ఇప్పుడు మా తాత ఆరోగ్యంగా ఉన్నారు. దీనికి సహకరించిన డాక్టర్స్కి, మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.